హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ap ప్రభుత్వం రైతులకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్న ప్రతి రైతుకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో పేమెంట్ విడుదల చేయబోతున్నట్లు దీనికి సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటి గురించి తెలుసుకునే ముందుగా ఇంకా మీరు ViralVasu YouTube channel subscribe చేయకపోయినా, అలాగే ఈ యొక్క వీడియోను ఇంకా లైక్ చేయకపోయినట్లయితే వెంటనే లైక్ చేయండి. ap ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ 2023లో సంభవించిన కరువు కారణంగా ఏవైతే 7 జిల్లాల్లోనూ 103 మండలాలు ఉన్నాయో, అంటే ap ప్రభుత్వం 7 జిల్లాల్లో 103 మండలాలను కరువు మండలాలుగా అయితే ప్రకటించడం జరిగింది. ఈ యొక్క 7 జిల్లాల్లోని 103 మండలాల్లో క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలించి నివేదికను ఏర్పాటు చేయడం జరిగింది. 14 లక్షల ఎకరాలలో పంట నష్టపోయిన రైతులు 7 లక్షల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఈ 7 లక్షల మంది రైతులకు 847 కోట్ల రూపాయలను పెట్టుబడి రాయితీగా ఇవ్వాలని ap ప్రభుత్వం ఇప్పటికే అంచనా అయితే వేయడం జరిగింది. ఇక మరొక అప్డేట్ ఏమిటంటే, గత సంవత్సరం డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ ప్రభావం కారణంగా 7 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, ఇందులో భాగంగా 7 లక్షల ఎకరాల్లో పంట నష్టపోయిన 5 లక్షల రైతులకు 442.36 కోట్ల రూపాయలను పెట్టుబడి రాయితీ ఇవ్వాలని ap ప్రభుత్వం ఇప్పటికే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కరువు కారణంగా అలాగే మిచాంగ్ తుఫాన్ కారణంగా ఎవరైతే నష్టపోయిన రైతులున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ను త్వరలోనే వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసే విధంగా ap ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు ప్రస్తుతానికి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే వచ్చే నెల అంటే ఫిబ్రవరి నెల మొదటి వారంలో దీనికి సంబంధించిన పేమెంట్ అనేది బహిరంగ సభలు అనేది ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తుండగా ఈ యొక్క బహిరంగ సభల్లో రైతులకు ఈ యొక్క పేమెంట్ విడుదల చేసేదానికి ఏర్పాట్లు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. రాష్ట్రంలోని 7 జిల్లాల్లో 103 మండలాలలో పంట నష్టపోయిన రైతులకు 847 కోట్ల రూపాయలు, అలాగే మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన 5 లక్షల మంది రైతులకు 442.36 కోట్ల రూపాయల వరకైతే అందజేయడం జరుగుతుంది. ఇప్పటికే పంట నష్టపోయిన రైతులందరికీ సంబంధించిన లిస్టును అన్ని వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలలో ఉంచినట్లు, అలాగే తప్పనిసరిగా ఎవరైతే వారికి సంబంధించిన పంట నష్టపరిహారం అందాలంటే తప్పనిసరిగా ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు నమోదు అనేది చేసుకుని ఉండాలని, ఈ క్రాప్ లో నమోదైన పంట వివరాల ఆధారంగా అలాగే ఆ యొక్క ఈ క్రాప్ లో నమోదు చేసే సమయంలో ఏవైతే కోఆర్డినేట్స్ ఉంటాయి అంటే వారికి సంబంధించిన పంట అనేది ఏ ప్రాంతంలో వేయడం జరిగింది అనే దానికి సంబంధించిన మ్యాపింగ్ అనేది చేస్తుంటారు కాబట్టి ఆ ప్రాంతంలో కనుక పంట నష్టం జరిగినట్లయితే ఇప్పటికే అధికారులు ఒక అంచనా అయితే వేసుంటారు. కాబట్టి ఈ యొక్క మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ సంబంధించిన లిస్టులో ఇప్పటికే వివిధ దశల్లో వెరిఫికేషన్ అయితే చేసి ఫైనల్ అర్హుల జాబితా అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం రాగా దీనికి సంబంధించిన పేమెంట్ ను ఫిబ్రవరి నెల మొదటి వారంలో అంటే ఎలక్షన్ కన్నా ముందుగానే రైతులకు వేసే అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది.